పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు వాక్యాంశాన్ని మనం చూసుకునే ముందు మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్కు వాక్యానికి ఒక లైక్ చేసి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈరోజు వాక్య అంశాన్ని మనం చూద్దాం. దేవుడికి మహిమ కలుగును గాక. విలువైన మనుష్యుడు అన్న అంశం మీద కొన్ని మాటలు మనం చూద్దాం. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరులారా, ఈ లోకంలో విలువైన మనిషి ఎవరున్నారు? విలువ కలిగిన జీవితం ఎవరు అనుభవిస్తున్నారు అంటే లోకంలో కాదు. లోకంలో మనకు విలువ అంటే ఇంగ్లీష్లో అంటారు వాల్యుబేషన్ కదా. అంటే మనకి గౌరవించేవారు ఎవరు? విలువనగా గౌరవం కదా. గౌరవ గౌరవించేవారు ఎవరు? లేక నీ స్థానాన్ని పెంచేవారు ఎవరు అని చూసుకుంటే, నీ దగ్గర వెండి బంగారంలో ధనం ఉంటే, కీర్తి ప్రతిష్టలుంటే, లేక అధికారివై ఉంటే నిన్ను అందరూ గౌరవిస్తారు, అందరూ నీకు విలువిస్తారు. ఇది లోకానుసారమైన విలువ. మరి దేవుడి దగ్గర విలువ సంపాదించుకోవాలంటే ఏం చేయాలి అని ఒకసారి మనం ఆలోచించినట్లయితే, మన కోసం మనం చెప్పుకునే ముందు అసలు దేవుడు ఎవరికి విలువ ఇచ్చాడు, ఆ విలువలను వా అవి కాపాడుకున్నాయా లేవా అన్న వాక్యాన్ని మనం చూద్దాం. ప్రార్థన. ప్రేమ స్వరూపి దయగలనైనా నీ కొందరములు, ఈ యొక్క సమయంలో తండ్రి నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడబోతున్నందుకు స్తోత్రం చెల్లిస్తున్నాను. అయ్యా, విలువ విలువ కలిగిన వారిగా మమ్మల్ని చేశావు. కానీ అయ్యా, మా అవివేకంతో విలువ లేని వారుగా జీవిస్తున్నాం. అయితే ఇదిగో నా ప్రభ, విలువ కలిగిన తండ్రి నాన్న ఈ యొక్క తండ్రి నా ప్రభ చట్టం చూపిస్తున్నందుకు నీకు వందనములు. వాక్యం వివరిస్తుండగా జ్ఞానం దయచేయండి. విన్నవారికి తండ్రి నా ప్రభ విలువ కలిగిన జీవితము పొందుకునే భాగ్యము కలుగు చేయండి. క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, న్యాయాధిపతులు తొమ్మిదో అధ్యాయంలో చూసినప్పుడు అక్కడ మనకి ఒక సంఘటన జ్ఞాపకం వస్తుంది. న్యాయాధిపతులు తొమ్మిదో అధ్యాయము చూసినప్పుడు పదకొండు పన్నెండు వచనాలు, ఇంకా దానికంటే ముందు పది పదకొండు వచనాలు చూసినప్పుడు అక్కడ కొన్ని చెట్ల కోసం చెప్పడం జరిగింది. అక్కడ మూడు రకాలు కలిగిన చెట్లు. ఏంటా చెట్లు, దానికి ఉన్న విలువ ఎంత, దేవుడు దా వాటికి ఇచ్చిన విలువ ఎంత, అవి భూమి మీద ఎలాగ పనిచేస్తాయి అని చూసినప్పుడు కొన్ని చెట్లు కలిపి వెళ్ళి ముందుగా ఒలివ చెట్టును అడుగుతాయి. ఏమని? మాకు ఒక అధికారి కావాలి, మాకు ఒక స్థానం కావాలి, మాకొక విలువ కలిగిన చెట్లుగా పేరు పొందాలంటే నీవు మా మీద రాజుగా ఉండి మమ్మల్ని పరిపాలించు అని కొన్ని చెట్లు వెళ్ళి ఒలివ చెట్టుని అడిగినప్పుడు ఆ ఒలివ చెట్టు చెప్పిన సమాధానం ఏమిటంటే, ఏ తైలం చేత నరులను దేవుడు అభిషేకిస్తాడో ఆ తైలము ఇవ్వడానికి నన్ను ఈ భూమి మీద దేవుడు నిర్మించాడు, పుట్టించాడు. కనుక నా పుట్టుక మొదలుకొని తరాలు గడిచినా సరే నా స్వభావాన్ని కానీ నా యొక్క ఆ యొక్క తైలాన్ని కానీ విడిచిపెట్టి దేవుడు నాకు అప్పగించిన ఆ పని విడిచిపెట్టి మీ మీద నేను రాజుగా ఎట్లుంటాను అని, కనుక నేను రాజుగా ఉండను అని ఆ చెట్లతో ఒలివ చెట్టు చెప్పింది. ఒకటి. రెండోది, అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి అంజూరపు చెట్టుని కూడా అడుగుతాయి, ఇదిగో ఒలివ చెట్టుని అడిగాము కనుక ఒలివ చెట్టు మా మీద అధికారిగా ఉండడానికి ఒప్పుకోలేదు, నీవైనా మమ్మ మా మీద అధికారిగా ఉండి మమ్మ మమ్మల్ని ఏలడానికి ఒక విలువైన చెట్టుగా ఉండు అంటే, అంజూరపు చెట్టు ఏం చెప్పిందంటే, నా మాధుర్యం కలిగిన పండ్లను మానవుల కోసము దేవుడి కోసము వినియోగిస్తారు కనుక అది విడిచిపెట్టి నేను మీ మీద అధికారిగా ఉండను, వెళ్ళిపోండి అన్నది. సరే, అక్కడి నుంచి ద్రాక్ష చెట్ల దగ్గరికి వెళ్ళాయి. వెళ్ళి ఆ ద్రాక్ష వాళ్ళని అడుగుతున్నాయి, ఇదిగో నీకంటే ముందుగా రెండు చెట్ల దగ్గర వెళ్ళాం, వారు మాకు అనుకూలంగా లేదు, ఉండను అన్నారు కనుక నీవైనా సరే మా మీద అధికారిగా ఉండంటే ఆ ద్రాక్ష చెట్లు ఏం చెప్తాయి? అక్కడ వాక్యం చూసినప్పుడు ఆ ద్రాక్ష చెట్లు అంటాయి, ఇదిగో మా యొక్క మాధుర్యం కలిగిన ఈ ద్రాక్షారసం ఉందే, ఇది మానవులకు ఇవ్వడానికే మమ్మల్ని దేవుడి భూమి మీద ముడిపించాడు కనుక నాకు అప్పగించిన పనిని నేను చేయకుండా నేను మీకు ఏమాత్రం కూడా సహకారం చేయలేను, మీ మీద రాజుగా అధికారాన్ని నేను చేయలేను అని చెప్పింది. ఇక్కడ మూడు చెట్లు మనం చూస్తాం. అంటే ఈ మూడు చెట్లు కూడా వాటి వాటికున్న విలువను కాపాడుకున్నాయి. ఇప్పుడు వాక్యాన్ని చూద్దాం. ఓ క్రైస్తవుడా, నీకు దేవుడిచ్చిన విలువేంటి? ఆ విలువ నువ్వు ఎలా కాపాడుకుంటున్నావు? ఒక విశ్వాసిగా, ఒక సువార్తికుడుగా, ఒక సేవకుడుగా, మూడు భాగాలు ఇక్కడ. విశ్వాసగా నిన్ను ఎంచుకున్నాడు దేవుడు. విశ్వాసగా నువ్వేం చేస్తున్నావు ఒకసారి ఆలోచించుకో.
విశ్వాసంగా ఉన్న నీవు దేవుడి మీద నమ్మకంగా జీవి విశ్వాసంగా జీవించగలుగుతున్నావా? దేవుడి కోసం నువ్వు ఏమైనా పని చేయగలుగుతున్నావా? చాలామంది అంటారండి సంఘాల్లో, దేవుడి సంఘంలో కూర్చోవడానికి తలపాలు కానీ చాప చాపలు కానీ వేస్తే కూర్చోవడానికి చాపలు కానీ లేదంటే తలపాలు కానీ కూర్చోవడానికి వేస్తే ఆశీర్వాదము. ఓకే, ఊడిస్తే ఆశీర్వాదము, ఆలయం కడిగితే ఆశీర్వాదము, మరేదో చేస్తే ఆశీర్వాదము అని కొంతమంది సేవకులు చెప్తుంటారు. అసలు నేను విశ్వాసంగా దేవుడు ఎందుకు పిలిచాడు? సువార్త చేయడం కోసం. జ్ఞాపకం చేసుకుని ప్రియ సహోదరులారా, ఆలయంలో పనులు చేయడము తప్పు అని నేను అనట్లేదు, మంచిదే. నీ ఇంటిని నువ్వు ఎలాగైతే శుభ్రం చేసుకుంటున్నావో అలాగే దేవుడి ఇల్లు అనగా మందిరం, మందిరాన్ని కూడా శుభ్రం చేయండి, తప్పులేదు. కానీ వాటికంటే ముందుగా నిన్ను ఎందుకు విశ్వాసంగా ఎంచుకున్నాడు? నీ కుటుంబంలో, నీ కుటుంబంలో ఒక కుటుంబంలో ఒక వ్యక్తి మాత్రమే లెగిస్తాడని పైకి, అందరినీ లేపడు దేవుడు. అందరితో అందరు అందరు కూడా అవసరం లేదు. ఈ వ్యక్తి ఏం చేస్తాడంటే ఈ వ్యక్తి ద్వారా ఆ కుటుంబం అంతా రక్షించబడుతుంది. అంతే కదా? అంతేనా కదా? పూర్వం ప్రవక్తల దగ్గర నుంచి చూసుకున్నా, పోనీ ఇప్పుడు మనం చూసుకున్నా ఇదే జరుగుతుంది. ఒక వ్యక్తి ఒక కుటుంబంలోంచి క్రైస్తవుడుగానో క్రైస్తవురాలుగానో బాప్తీసం తీసుకుంటే వీరిని బట్టి కొన్ని హింసలు వీరు పడినా, కొన్ని అవమానాలు పడినా వీరిని బట్టి ఆ కుటుంబంలో ఉన్నవారు రక్షించబడుతున్నారు. అంటే నిన్ను దేవుడు ఎందుకు ఎంచుకున్నాడు? మనుషులను రక్షించుటకు నీవు సూత్రధారిగాను సూత్రవాడుగాను ఉండాలని, అందుకే నిన్ను ఎంచుకున్నాడు. ఇక్కడ ఒలివ చెట్టు చెప్పే సమాధానం కూడా అదే. ఈ తైలం చేత మనుషులను దేవుడు ఆశీర్వదించమని, అభిషేకించమని నన్ను జన్మింప చేశాడో ఆ పని తప్ప నేను వేరే పని చేయను. కానీ ఈరోజు మనం ఏం చేస్తున్నామో మనకు తెలుసు. నీ విశ్వాసంగా ఉండి ఏం చేస్తున్నావో తెలుసు, సువార్తకుడిగా ఉండి ఏం చేస్తున్నావో తెలుసు, సేవకుడిగా ఉండి ఏం చేస్తున్నావో తెలుసు. మనుషులు తెలియకపోవచ్చు కానీ చూస్తున్న దేవుడికి అది తెలుసు. ఇది మొదటి ఘట్టం. రెండోది సువార్తకుడుగా లేక సువార్తకురాలుగా, ఇది కూడా దేవుడి పనే, ఇది కూడా దేవుడి పనే. ఆ దేవుడి పని మాని నువ్వు ఏం చేస్తున్నావు? మనం ఈ లోకంలో ఎంతమందిని నీ దేవునికి అప్పగించిన వాక్యం ద్వారా, ఆ సువార్త అనే వాక్యం ద్వారా నువ్వు నడిపింపగలుగుతున్నావు రక్షణలోనికి, నువ్వు నడిపింపగలుగుతున్నావు క్రీస్తు యొక్క పాదాల దగ్గరికి, నువ్వు నడిపింపగలుగుతున్నావు వెలుగులోకి. ఆలోచించుకో.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ ఇక్కడ విశ్లేషంగా చూసుకుంటే ఇక్కడ అంజూరపు చెట్టు ఏముంది, ఏం చేసింది? నా మాధుర్యమైన పండ్లను మానవులకి ఉపయోగకరంగాను ఉండాలని నన్ను ఈ భూమి మీద పుట్టించాడు. మాధుర్యము అంటే మధురమైనది, లేక ఆ తీయనిది అని అర్థం. అలాగే నీకు ఈ జీవితం ఎందుకు ఇచ్చాడు దేవుడు? చేదు కలిగిన నీ జీవితాన్ని, ఎందుకు పనికిరాని నీ జీవితాన్ని దేవుడు ఎందుకు విలువ కలిగిన వానిగా చేశాడు, విలువ కలిగిన దారిగా చేశాడంటే నీవు అనేకులకు సూత్రధారిగా ఉండాలని, అనేకులకు మాదిరిగా జీవించాలని నిన్ను ఈ భూమి మీద జన్మింపజేశాడు. వాటిని సృష్టించాడు, మనల్ని జన్మింపజేశాడు. అది మర్చిపోయి రోజు సువార్తకుడుగా ఏం చేస్తున్నావు, సువార్తకురాలుగా ఏం చేస్తున్నావు? ప్రియ సహోదరులారా, ఇలా చెప్పుకుంటూ పోతే క్రైస్తవ జీవితంలో నీ విలువ చెట్టు కంటే గొప్పదా, లేదంటే ఆ చెట్లు కంటే తక్కువ అని మనం ఆలోచించుకోవాలి. కానీ దేవుడు ప్రకృతిని అంతా పుట్టించిన దేవుడు ప్రకృతిలో పర్వతాలను, గుట్టలను, కొండలను, ఆకాశ పక్షులను, జలరాశులను, అడవి మృగాలను, జంతువులను చేసిన దేవుడు వీటన్నిటికంటే నీకు అధికారం ఇచ్చాడు. వీటన్నిటి మీద నీకు అధికారం ఇచ్చాడు. వీటన్నిటికంటే నిన్ను గొప్పగా ఎంచుకున్నాడు దేవుడు. ఈ మాట మనం మర్చిపోతాం, ఈ విషయం మనం మర్చిపోతాం. ఈరోజు ఎంతమంది సేవకులు సేవకులుగా జీవిస్తున్నారు, సువార్తకులు సువార్తకులుగా జీవిస్తున్నారు, విశ్వాసులు విశ్వాసగా జీవిస్తున్నారు. ప్రియ సహోదరులారా, విశ్వాసం కూలిపోతుంది ఈరోజు. దేవునికి అప్పగించిన పని నువ్వు చేయలేకపోతున్నావు. ఇరవై నాలుగు పదిహేను అంటాడు మత్తయి సువార్తలో, ఈ రాజ్య సువార్త సమస్త జనులకు చెప్పాలి. ఏ రాజ్య సువార్త? దేవుని యొక్క రాజ్య సువార్త సమస్త జనులకు చెప్పవలసిన బాధ్యత ఎవరు ఎవరికి ఉంది? శిష్యులుగా ఉన్న వారికి ఉంది. అది మనం చేయగలుగుతున్నామా? చేయగలుగుతున్నామా? లేక మనకు మనమే బిరుదులు తగిలించుకుంటాం. బిరుదులు ఏంటది? రెవరెండ్ బిషప్, రెవరెండ్ బిషప్, ఇది మనం తగిలించుకున్నది. మరి నీవు నేను రెవరెండ్ బిషప్ అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరు చెప్పండి, ఆలోచించండి. అసలు రెవరెండ్ అన్న మాటకు ఆ మాటకు అర్థం ఏంటి? రెవరెండ్ అన్న మాట రెవరెండ్ అన్న మాట ఇంగ్లీష్ పదం. దాన్ని తెలుగులోకి అను అనువదిస్తే ఏంటి దానికి అర్థము అంటే, రెవరెండ్ అనగా పూజార్హుడు. అంటే ఈ వ్యక్తిని మనం పూజించవచ్చు, ఈయన గొప్పవాడు, ఈయన ఈయన జీవితం గొప్పది, ఈయన మంచి హృదయం కలిగిన వాడు, ఎవరికైనా సహాయం చేసేవాడే కానీ హాని చేసేవాడు కాదు అని ఆ గుడ్ సర్టిఫికెట్, మంచి పేరుకు సంపాదించుకున్నవాడు, మంచి పత్రం పుచ్చుకున్నవాడు, మంచి సర్టిఫికెట్ అది. ఈ భూమి మీద ఎంతమంది ఉన్నారు అలాగా ఎవరైనా? కనుక నీవు నేను రెవరెండ్లు, పాస్టర్స్ లేక బిషప్లైతే క్రీస్తు వారెవరు? ఇది ఎవరికి ఉండాలి? అందుకే క్రీస్తు యొక్క క్రీస్తు యొక్క మరణ మరణ దినాలలో ఆ పైన రాస్తారండి ఐఎన్ఆర్ఐ అని. అంటే పూజార్హుడిన. వాళ్ళు తెలియక రాశారో తెలియక రా తెలియక రాశారో తెలిసి రాశారో తెలియదు, కానీ ఈయనే రాజులకు రాజు, నజరేతు రాజు అని ఆయన ఒక్కడిని కోసం చెప్పబడిన మాటే కానీ ఈరోజు ప్రజల కోసం చెప్పబడిన మాట కాదు. అయితే ఇక్కడ చూస్తే ఈ చెట్ల కంటే విలువలేని వాడా మానవుడు? కాదు. ఎగిరే పక్షుల కంటే విలువలేనివాడా మానవుడు? కాదు. అడవి మృగాల కంటే విలువలేనివాడా మానవుడు? కాదు. అందుకే వీటన్నిటిని కూడా మన కాళ్ళ కింద పెట్టాడు, మనకు లోబడే గుణాన్ని ఇచ్చాడు. ఆదికాండం తొమ్మిది అధ్యాయంలో చూసుకుంటే. కానీ మనం మనకు మనమే ఏం చేస్తామంటే ఆ విలువ కలిగిన జీవితం నుంచి బయటకు వచ్చేస్తున్నాం. కానీ ఈ చెట్లు ఏం చెప్తున్నాయో తెలుసా? ఈ చెట్టుని పుట్టించింది మొదలుకొని తరాలు తరాలు యుగాలు యుగాలు ఉన్న వరకు కూడా ఈ చెట్లను, ఆ చెట్ల నుంచి వచ్చే ఆ పళ్ళు కానీ లేకుంటే ఆ తైలం కానీ దానికే ఉపయోగపడుతుంటుంది. చాలామంది చూడండి ఒలివ నూనె తెస్తుంటారు. ఎందుకు? అభిషేకించడానికి. ఒలివ నూనెతో తప్ప మరొక నూనెతో అభిషేకించరు. ఈరోజు కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొబ్బరి నూనెతో అభిషేకిస్తున్నారు. కానీ సేవకులు నిజం చెప్పాలంటే సేవకులు అభి అభిమా అభిషేకించవలసింది తైలం ఏంటంటే ఒలివ నూనె. అది అందుబాటులో లేనప్పుడు కొబ్బరి నూనెతో మనం అభిషేకిస్తుంటాం. ఏది అయినప్పటికీ ప్రియ సహోదరులారా, చెట్ల కంటే గొప్పవారమే మనము, ఎగిరే పక్షుల కంటే గొప్పవారమే, నీటిలో ఉండే జ జీవజ రాశుల కంటే గొప్పవారమే, అరణ్యంలో ఉన్న మృగాల కంటే గొప్పవారమే. కానీ మన విలువ మనమే పోగొట్టుకుంటున్నాం. అందుకే ఆరోగ్యం అంటాడు మత్తయి సువార్తలో క్రీస్తు, అవి కోయవు, విత్తవు, కోయబడవు, కొట్టలు దాచుకోవు. ఏంటి పక్షులు వాటికంటే శ్రేష్ఠులు కదా మీరు అంటాడు క్రీస్తు. ప్రియ సహోదరులారా, మనం మన విలువను మనమే పోగొట్టుకుంటున్నాం, కానీ చెట్లు పోగొట్టుకోలేదు ఇక్కడ. ఈరోజు డబ్బు ఉంటే నువ్వు ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఒక కౌన్సిలర్ కావచ్చు, ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఒక ఎంపీ కావచ్చు, అవసరమైతే ముఖ్యమంత్రి ప్రధానమంత్రిగా నువ్వు జీవించవచ్చు, డబ్బును బట్టి, అర్హతను బట్టి. కానీ ఇక్కడ అది కాదని మనకు కావాల్సింది. క్రీస్తు కోసం జీవించాలి, క్రీస్తు యొక్క కార్యము చేయడానికి జీవించాలి, క్రీస్తు నీకు అప్పగించిన పని తుదముట్టించాలి చివరి వరకు కూడా, నీకు ప్రాణంతో ఉన్నంతకాలం కూడా. అదే చెప్తున్న వాక్యం. ఈ చెట్లు ఈ చెట్లు ఎందుకున్నాయి? మానవులకు ఉపకారంగా చేయడానికి ఉన్నాయి కనుక అందుకే వాటిని పుట్టించారు. అందుకే అవి అంటున్నాయి, మేము మాకిచ్చిన స్థానాన్ని విడిచిపెట్టి, మాకిచ్చిన విలువని విడిచిపెట్టి మేము బయటికి రాము. ఈరోజు ఎంతమంది చెప్పగలుగుతారు? ముందే చెప్పాను, కొంచెం ధనాశ చూపించినా, వెండి బంగారు ఆశ చూపించినా, ఒక అధికారం ఆశ చూపించినా వెనకటివన్నీ విడిచిపెట్టేస్తాం మనం. ఎందుకు? మనకు కావాల్సింది అదే. దేవుడు ఏం చెప్పాడో విడిచిపెట్టేస్తాం. దేవుడు నిన్ను ఎందుకు పుట్టించాడో విడిచిపెట్టేస్తాం, ఎందుకు అభిషేకించాడో విడిచిపెట్టేస్తాం. లేరా చాలామంది. ఒక పాస్టర్ గారు అంటారు ఒక చోట, నేను విన్నానండి ఆ మాటలు. ఒక సంఘంలో పాస్టర్ గారు చెప్తున్న మాటలు ఏంటంటే, వాళ్ళు నడవలేని పరిస్థితిలో ఉండి ఒక ఆటో ఎక్కి వాళ్ళు ఆలయానికి వచ్చారు. ఒక సండే, ఒక ఆదివారం. మాకు దగ్గరలో ఉన్న సంఘంలో విన్న మాటలు అవి, ఎవరి మీద నింద వేయడం కాదు. ఎప్పుడైతే వచ్చారో ఆ పాస్టర్ గారు చూసి ఏమంటున్నారో తెలుసా? మైక్ పట్టుకొని వాక్యం చెప్తూ, ఇదిగో మీరు చాలామంది ఆటో మీద వచ్చారు కదా, డబ్బులు ఖర్చు పెట్టి ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి వచ్చారు కదా, దేవుడు మీకు కాళ్ళు ఇచ్చాడు కనుక మీరు నడుచుకొని వచ్చి ఆ ఇరవయో ముప్పై నలభయో హుండీలో వేయండి, దేవుడు సమర్పించండి. ఆటోడికి ఎందుకు ఇవ్వాలి మీరు? మీరు నడుచుకొని రావచ్చు కదా, మీకు కాళ్ళు ఇచ్చాడు కదా అని వాక్యాన్ని చెప్పినప్పుడు మనసు బాధ కలిగింది. ప్రియ సహోదరులారా, ఎందుకంటే నడవలేని వారు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, చంటి పెట్టి చంటి బిడ్డను ఎత్తుకునే బిడ్డలు ఉంటారు. ఆలయానికి వచ్చి వాక్యం వినాలని ఆసక్తితో ఆ చంటి బిడ్డను ఒడిలో పెట్టుకొని వచ్చే తల్లులు ఉంటారు. వాళ్ళు నడుచుకొని రావాలా? పోనీ ఆ డబ్బులు మీకు ఉంటాయి కదమ్మా అంటే బాగుండు. ఆయన ఏం చెప్పాడంటే, ఆ ఆటో ఖర్చు పెట్టిన డబ్బులు వాహనానికి ఏదైతే ఎంత అయితే ఖర్చు పెడుతున్నారో అది తీసుకొచ్చి ఆలయంలో ఉండిలో వేయండి అంటే తర్వాత ఈ లెక్క పెట్టుకుంటారన్నమాట డబ్బుని. ఇదండి బోధకులు చెప్పే మాటలు. ఇందుక దేవుడు నిన్ను అభిషేకించింది, ఇందుక నిన్ను ఆ విశ్వాసగా, ఒక సువార్తకుడుగా, ఒక పాస్టర్గా, నిన్ను ఒక బోధకుడుగా అభిషేకించింది అందుక కాదే. అంటే నీ విలువ నీవు పోగొట్టుకుంటున్నావు.
నీకు ఇచ్చిన స్థానాన్ని నువ్వు పోగొట్టుకుంటున్నావు. జాగ్రత్త ఓ క్రైస్తవులారా. ఎవరైనా సరే, విశ్వాసం అంటే, సేవకులు అంటే, బిషప్లు అంటే ఎవరైనా సరే మీ విలువను మీరు కాపాడుకోండి. ఇక్కడ చెట్లు తన తమ తమ విలువలను కాపాడుకున్నాయి. నీ విలువ ఎంత? నీ జీవితం ఎంత? ఇక్కడ అంటున్నాయి, మేము ఎవ్వరు కూడా మీ మీద అధికారంగా ఉండం మేము, ఎందుకంటే దేవుడు మాకు ఒక ఒక పని అప్పగించాడు, ఒక బాధ్యత అప్పగించాడు, మమ్మల్ని విలువ కలిగిన చెట్లుగా భూమి మీద నాటాడు కనుక మేము మీ మాట విననే వినము. ప్రియ సహోదరులారా, కింద చూస్తే మరొక మాటలు ఉంటాయి. కానీ న్యాయాధిపతి తొమ్మిది అధ్యాయం కింద చూసినప్పుడు పదమూడు పద్నాలుగు వచనాలు చూసినప్పుడు ఆ మాటలు వద్దు, ఎందుకంటే అవి వర్తించగలిగిన మాటలు కాదు, అపవాది మాటలు. కానీ నేనంటాను, ఓ క్రైస్తవుడా, నిన్ను దేవుడు ఎందుకు పిలుచుకున్నాడు ఒక్కసారి ఆలోచించు. నేను మరలా చెప్తున్నాను, ఆకాశంలో ఎగిరే ఎగిరే పక్షులు పక్షుల కంటే, భూమి మీద ప్రాగే ప పురుగుల కంటే, నీటిలో ఉండే జీవరాశుల కంటే, అడవిలో ఉండే మృగాల కంటే విలువగా దేవుడు మనల్ని చేశాడు. అందుకే ఆయన పేరు పెట్టి మనల్ని పిలుచుకున్నాడు. కనుక ఆ విలువను కాపాడుకొని ముందుకు వెళ్ళేటప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదించి దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, కృపగల నాయన, నీకు వందనములు. వాక్యం ఉన్న బిడ్డలో నా ప్రభా తండ్రి, వారు వారి విలువను తెలుసుకొని అయ్యా నీవు ఇచ్చిన జీవితాన్ని తండ్రి వారు సద్వినియోగం చేసుకోవడానికి సహాయం చేయమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి మరొకసారి వందనాలు. సర్వాధికారి తండ్రి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Praise the Lord.